నగరంలోని విద్యాధరపురంలోని లేబర్ కాలనీ గ్రౌండ్స్ లో సమ్మర్ స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు గరిమెళ్ల విద్యశ్రీ, నానయ్య చౌదరి తెలిపారు. జైపూర్ పింక్ ప్యాలెస్ ముఖద్వారంతో ఎంతో ఆకర్షణీయంగా ఈ ఎగ్జిబిషన్ ఉంటుందన్నారు. నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని వారు కోరారు. నగరంలో ఆటవిడుపు కోసం విద్యాధరపురంలోని లేబర్ కాలనీ గ్రౌండ్స్ లో నిన్న సాయంత్రం సమ్మర్ స్పెషల్ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. ఈ ఎగ్జిబిషన్ ను నిర్వాహకులు గరిమెళ్ల విద్యాశ్రీ ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు స్టాల్స్ ని సందర్శించారు. ఆట విడుపు కార్యక్రమాల కోసం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిర్వాహకులు గరిమెళ్ల విద్యశ్రీ, నానయ్య చౌదరిలు మాట్లాడుతూ, విజయవాడలో స్వరాజ్ మైదానంలో ఎగ్జిబిషన్స్ నిర్వహించే వాళ్ళమని తెలియజేశారు. నగర ప్రజలకు మరింత చేరువలో ఉండే విధంగా ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో ఈ సమ్మర్ స్పెషల్ ఎగ్జిబిషన్స్ లో నిన్న సాయంత్రం నుంచి ప్రారంభించినట్లు తెలియజేశారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎగ్జిబిషన్ కొనసాగుతుందని పేర్కొన్నారు. జైపూర్ పింక్ ప్యాలెస్ ముఖద్వారంతో ఎంతో ఆకర్షణీయంగా ఎగ్జిబిషన్ ఉంటుందన్నారు. ఆట విడుపు కోసం giant wheel, Mary Columbus, break dance, dragon train, Indian Tora Tora, Italian items వంటి ప్రత్యేకమైన ఆట వస్తువులు ఉన్నాయన్నారు. Bedsheets, Bengali cotton saris, Lucknow saris, nighties, cosmetic, గాజులు, అనేకమైన ఆట బొమ్మలు, హ్యాండ్లూమ్స్ మరియు హ్యాండ్ క్రాఫ్ట్ స్టాల్స్, అనేక రకాల ఫుడ్ స్టాల్స్ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయన్నారు. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని పేర్కొన్నారు. అనంతరం సబ్బా శివకుమార్ శిష్య బృందం ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి.